హాయ్ నో, నమస్తే, బాగుండారా? బాగుంటారులేండి, మీకేమి? చేను కాడికి పోయొచ్చండా. ఈడేందో పళ్ళు కానిచ్చింటే దిగిన. ఈ పళ్ళు ఏం పళ్ళు తెలుసా మీకు? ఇది ఆకులే, పండు కాదు. పండు పెరికి చూపించా ఇప్పుడు. నీకు తెలుసా ఇది ఏం పండ్లో?
తెలుసు.
ఏం పండ్లు?
పరికి పళ్ళు.
తిన్నావా పిల్లప్పుడు?
ఎందుకు తినలే, మచ్చు తిన్ని.
మోతగాని తిన్నావా?
మోతగాని.
గుడ్డ ఉండని గుడ్డ చుట్టుకొని పిక్కుందాం అనుకుంటే కంపంది.
కంపందే. ఏం అట్నే విక్కోద్ది నువ్వు.
అట్నే పిక్కమంటావా? ఏం పరికపల్లి, నీ పరికపల్లి మీద బండవాడు ఏమన్నా ఉండికే?
ఏముంది?
ఏమన్నా ఉండి చెట్లలో?
ఏముండయి?
ఏ పచ్చివే, పచ్చిగా ఉండే, ఇంకా మాగలే.
మాగలేదా? ఎప్పుడు మాగుతాయి?
టైం పడుతుంది, ఇంకొక వారం.
ఇంకొక వారమా? సన్న సన్నగా ఉంటాయి అవి ఏమో.
అబ్బే.
అబ్బా.
పట్టుకుంటే కంప వేస్తుంది.
తిను కోసుకొని.
పచ్చిగా ఉన్నాయి.
పచ్చిగుంటాయా? ఏమో అందుకే నా చెట్టు చుట్టూ తిరుగుతున్నా.
కేవలం పచ్చిగా ఆడేంటి ఉన్నాయి?
ఏడా?
మంగళం సీనన్న, మంగళం సీనన్న, పెద్ద పులి, పెద్ద పులి మంగళం సీనన్న. ఈ పచ్చిగానే ఉన్నాయి ఇవి కూడా.
ఇవి కూడా పచ్చిగుండాయా? ఏమట?
అవి ఇక్కడ పల్లెటూరులో మనం పరికెపళ్ళు, జీరికపళ్ళు, బిక్కిపళ్ళు నానాగా వాళ్ళు తింటుంటాం. సిటీలలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఏం తింటారు? ఇవి ఎట్లా తింటారు?
ఎందుకు ఊరు ఆలగడ్డలు అందుకు అమ్ముతలే దావలో.
ఆళ్ళగడ్డలు తింటారు. ఆళ్ళగడ్డ సిటీయా? టౌన్.
టౌన్లో కూడా అమ్ముతట.
ఇంకా ఏదైనా హైదరాబాద్, వైజాగ్, తిరుపతి నానా సిటీలు ఉంటాయి కదా పెద్ద పెద్దవి.
ఇంకా అక్కడ ఉండవు.
అక్కడ ఏం తింటారు వీళ్ళు?
అక్కడ ఉండవులే.
అక్కడ దొరికేటివి నానా పిజ్జాలు గిజ్జాలు నానాగా వాళ్ళు తింటారు. పండ్లు ఇవల్ల ఉండవు. జీరిక పళ్ళు, పరికె పళ్ళు, బిక్కి పళ్ళు ఇవల్ల ఏం ఉండవు టౌన్లలో ఉన్న వాళ్ళకు. ఏందా కూరగాయల మార్కెట్లో దొరికినటివి నానాక అవి తీసుకొని పోయి వండుకొని తింటా ఉంటారు పాపం. సర్లే, ఎప్పుడైనా తినేదే లేదా మనం?
తిను.
ఏమున్నాయి తినేకి? అన్నీ పచ్చివి.
ఈ పచ్చివే తిను, ఏమి బాగుంటాయిలే.
పచ్చివి తింటే నోట్లో జొల్ల వస్తుంది, ఆనే పడిపోతా చెట్టు కింద.
పప్పు పుల్ల పుల్లగా ఉంటాయిలే. పుల్ల పుల్లగా ఉంటాయి.
యా పుల్ల పుల్ల గిబ్బా. మళ్ళా కోసుకుందాంలే, లేకుంటే ఇంకా నన్నాలు ఉంటే మాగుతాయి బాగా.
ఎట్ట రోజు చేను కాడికి వచ్చాలే. రోజు చేను కాడికి వచ్చాలే.
రోజు రావాల్సిందే ఇంకా.
మళ్ళా బకెట్ మాత్రం ఇడ్సకుండా అవి.
పట్టుకోలే పని. బకెట్ ఎర్సన్ డైలాగ్ చెప్పినట్టు పుష్పాల డైలాగ్ చెప్తారు చూడు, పెద్ద పులే, పెద్ద పులి మంగళం సీనన్న అన్న పేరు ఎత్తని గజ గజ అని ఏదో డైలాగ్ చెప్పినట్టు 70mm పెద్ద పులి పైర్లు పండించన్నాడు, పొలం పండించన్నాడు, అర ఎకర పొలం పండించా అంటే ఆ మాత్రం కనపడాలి బిల్డప్.
ఏ అవ్వ. ఏం కొడితివి మంది?
ఏం మందా ఏం జాంకులు అబ్బా. ఈ బ్యాటరీ లేదు, సెల్ఫ్ కొట్టినాక సగం పానం పోతుంది రోజు.
ఏమి అయితే గుడ్డిదే అది.
గుడ్డిది నడ్డిది అన్నీ లెక్కలేనప్పుడు ఎన్నో లెక్కలు లేవు, ఏం చేయాలా?
గుడ్.
బ్యాటరీ అయిపోయి నీకు లెక్క ఉంటే కదా వచ్చాదిలే, నా టైం వచ్చాదిలే.
పని మీద ఎక్కుతున్నావు అంటున్నావే.
బోర్లు బిగించా, 10 రూపాయలు సంపాదించుకుంటా. దీన్ని బ్యాటరీ వేసేది కాదు, వాళ్ళైతే బండే మార్చా, ఇంకో బండి తీసుకుంటా. ఇది పల్సర్ 125, పల్సర్ 150 తీసుకుంటా ఈసారి. లేకపోతే కారు తీసుకుంటా. కారు తీసుకోవాలికే.
ఏం పొద్దున ఆమ్లెట్లు పనిచేసినట్టుండాయి.
ఎప్పుడు బా కోరిక నెరవేరేది. ఆమ్లెట్లు పనిచేసిన అంటే ఆమ్లెట్లు తిని బగ్గి తేవాలా కారు తేవాలంటున్నాను. ఏం గెట్టంటావు?
అది కనుక్కున్నావు ఇప్పుడు కరెక్ట్ చెప్పినావు.
నా కోరిక కారు తీసుకోవాలని. కారు తీసుకొని మా అమ్మను బాగా గుళ్ళు గోపురాలు అవి ఇవి అక్కడ ఇక్కడ క్షేత్రాలు తిప్పాలని ఆశ ఉంది.
మీ అమ్మాయి
మీకు నా ఫ్యామిలీకి, నా ఇద్దరు పిల్లలను, నిన్ను మిమ్మల్ని తీసుకొని మొత్తం తిప్పాలని ఉంది ఒక కారు తీసుకొని. అంటే కారు అంటే నువ్వు చెప్తావు భార్యలకైనా ఉండే కార్లు అని, అట్ట కాదు. సొంతంగా స్వతహాగా నా చేతులతో కష్టపడి సంపాదించిన డబ్బుతో కారు కొని మిమ్మల్ని అందరినీ తిప్పాలని ఆశ అయితే ఉంది. ఎప్పుడు నెరవేరుతుందో.
తల్లి ఈ పొద్దు ఏందో ఆమ్లెట్లు బాగా పనిచేసినట్టుండే తల్లి.
ఆమ్లెట్లు పని చేయలే, కోడి గుడ్లు పని చేయలే. కోరికలు చెప్తానా, ఎప్పుడు నెరవేరుతాయో ఏం కదా. దా పోందా దాంగా రాజమౌళి లెవెల్ డైరెక్షన్ కూర్చో పోదాం.
ఇంకే పోదాం.
కూర్చో కూర్చో కూర్చో. ఏ రావా అయినటావా?
వచ్చానా లేబ్బా.
మా ఇద్దరు వచ్చినారు. Yeah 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 yeah. యూట్యూబ్లో రావాలా నువ్వు కూడా? యూట్యూబ్లో
ఏమంటారా?
అంటే పోయేదాం. మందు కొట్టేస్తానా?
మందు కొట్టారా?
మొన్న జల్లింటి మందు 2 కోటలు జల్లినాము, కొట్టేస్తానా. మామ వచ్చినాడు, కొట్టించిన ఇప్పుడే. కాళ్ళు కడుక్కుందామని. చల్లగా ఉన్నాయి నీళ్ళు.
మునుగు దాంట్లో మునుగు
మునిగి
మునుగు అట్లా మునుగు.
మునుగులు పెట్టన్నా. అబ్బా
గంగమ్మ తల్లి అని.
చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఇదే ఫ్రెండ్స్ మన పొలం గెట్టున పడిపోతుంటాయి నీళ్ళు. కాలువ నీళ్ళు చూడ ఫుల్గా వస్తుంటాయి. వర్షం కొంచెం ఆడికాడికి పడినా కూడా నీళ్ళు అయితే వదిలినారు పైనుంచి. ఆడికాడికంటే మా సైడ్ కొంచెం తక్కువేలే వర్షము. ఏందో దువ్వర పడుతున్నాయి పోతున్నాయి ఊరికే. అక్కడైతే బాగా పడుతున్నాయి. హైదరాబాద్ ఆ సైడ్ అయితే వర్షం ఫుల్గా ఉంది, మా సైడ్ కొంచెం తక్కువే. అక్కడ పడిన వర్షము ఇక్కడ మాకు నీళ్ళు, అక్కడ నీళ్ళు ఇక్కడికి వదిలినారు అంతే. కడుక్కుంటావు నువ్వు?
నేను కడుక్కోలేను, కడుక్కొని వచ్చినాలే, కడుక్కొని వచ్చినాలే.
కడుక్కో, నోట్లో పోతాయి నీళ్ళు. మందు చల్లినారా మీరు 2 కోటాలు?
చల్తా.
రెండోదే ఇది.
రెండోదే.
మందు కొట్టినారా?
పొద్దున్న
పొద్దుండి కొట్టి మళ్ళీ ఇప్పుడు మందా? బా వెనకబడేనా?
పెద్ద పులి. గట్టిగా పట్టుకో, ముందరికి పడు.
ఏం పడనులే, గట్టిగానే పట్టుకుని.
ఏమో. మళ్ళా ఈనాడు పోతానండి ఇంటికి.
ఏం పోతానా అని చెప్పి ఈడ నిలబడినా నీకోసం.
ఇట్లుంటుంది ఫ్రెండ్స్, నాకు వ్యవసాయం అలవాటు లేదు. అలవాటు లేకుండా చేనికి పోయి ఏదో మంచి చెడ్డ ఇళ్ళకు సాయం చేస్తుంటే తండ్రికి బిడ్డకు మళ్ళీ నన్నే అంటారు, నువ్వు చించినావులే పరిచినావులే. ఆ బాగా మాట్లాడితే నీకు ఆమ్లెట్ వేసి అన్నం పెట్టింటే బాగా మాట్లాడుతున్నావు, నీకు ఆమ్లెట్లు బాగా పనిచేస్తాను, చికెన్ బాగా పనిచేస్తుంది అంటారు. అంటే చికెన్ ఆమ్లెట్ తింటేనే నా బాగా మాట్లాడేది, లేకపోతే మాట్లాడరా? ఏంది ఇది, ఏంది ఇది అసలు?
నువ్వు అట్టే మాట్లాడబట్టినావు ఏంది?
ఏం మాటలు లేదు, నేను ఉండేది మాట్లాడతా, మీకు వినేటోళ్ళకి అట్లా కనపడుతుంది. నేను ఉండేది ఉండేట్టు స్వచ్ఛంగా మాట్లాడతా, అది మీకు అర్థం కాదు, ఏందేదో మాట్లాడతారు.
ఎండ వచ్చే ఒక మాట,
ఏం చేయాలా?
ఎండ వచ్చే ఒక మాట, ఎండ గాలి తిరగలేవు అందుకే.
ఎండ గాలి కంటే ఎండ కోపం వస్తుంది, మా కోపం వచ్చినప్పుడు ఒక మాట మాట్లాడతాం. ఓర్చుకోవాలా ఆడళ్ళు?
మేము ఓడ్చుకోలేంలే, ఎన్ని ఓడ్చుకోవాలా.
ఓర్చుకోలేవు, ఎట్లా చేయాలి బంగ ఓర్చుకోలేనంటే? ఒక మాట అట్నే ఎట్లా మాట్లాడతాను ఎండకు. మళ్ళీ మోడా వచ్చింది బాగా, మళ్ళీ చల్లగా మాట్లాడతాడులే. ఇప్పుడు ఏమన్నా అంటారానా అమ్మా అయ్యమ్మా అంటారానా?
ఏమనలేదులే.
కూల్గా మాట్లాడుతాడా?
ఇంటికి పోయినా ఇంటికి పోయినాక ఆమ్లెట్లు తెచ్చాలి, తట్టుకో.
మళ్ళీ సా బా పాంపాకి డబల్ ఆమ్లెట్ దా మరి పాందా వేచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇంటికి పోయి పప్పన్నంలో ఆమ్లెట్ వేసుకుని తింటా, భలే ఉంటుంది ఆమ్లెట్, మీరు కూడా తినండి. సరేనా? రా.